ఎప్పుడు చూసినా ఈ పన్నీర్ వీడియో ఎందుకు పెడుతున్నానంటే మాకు ఇక్కడ డైలీ మిల్క్ అనేది ఇస్తున్నారనమాట. ఇస్తున్నారే కానీ మేము ఎప్పుడు అసలు తాగము, అలాగే పెట్టేస్తున్నాం రూమ్లోన. ఫైనల్ అయితే మేము ఈ అపార్ట్మెంట్ ఖాళీ చేసే టైం వచ్చింది కాబట్టి ఈ మిల్క్ ఎలాగో ఒకలాగా యూజ్ చేయాలనేసి ఈరోజు అయితే ఒక 2 లీటర్ల మిల్క్ అయితే పన్నీర్ అయితే చేయబోతున్నాను అనమాట. మేము డైలీ ఒకరోజు చొప్పున అయితే 800 రూపాయల లెక్క అయితే బ్రేక్ఫాస్ట్కి అయితే పే చేస్తున్నాం కదా, అలా అనేసి అయితే మాకు డైలీ మిల్క్ అనేవి ఇస్తున్నారు. ఫైనల్ అయితే ఈ మిల్క్ మొత్తం అయితే మేము రూమ్ నుండి డ్యూటీకి వెళ్ళేటప్పుడు బస్ డ్రైవర్ ఉంటాడు కదా, వాడికి మాత్రం ఈ 21 లీటర్ మిల్క్ అనేది ఇచ్చేసాము. నేను అంతగా మిల్క్ అనేది పెరుగు అనేది ఎప్పుడు అసలు తిన్ను తాగను అనమాట. అందుకే ఎప్పుడు పాలు అనేవి తాగను. ఇంక ఫైనల్ అయితే ఈ మిల్క్ అయితే బాగా మరగబెట్టి నేను ఈ మిల్క్ని పెరుగుతోనైతే పన్నీర్ అయితే చేయబోతున్నాను అనమాట. ఇక్కడ నిమ్మకాయలు అయితే అంతగా అవైలబుల్గా అయితే లేవు, వెనిగర్ కూడా లేదు, అందుకే పెరుగుతోనే ఈ పన్నీర్ అయితే చేస్తున్నాను. ఒకప్పుడైతే నాకు పన్నీర్ అనేది ఒక ఫేవరెట్ ఫుడ్ లాగా ఉండేది, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ పన్నీర్ తిని తిని అయితే విరాకు పుట్టేసింది. కానీ ఒక విషయం అనమాట, ఇక రష్యా వచ్చిన తర్వాత జీవితంలో ఎలా ఉండాలనేది బాగా నేర్పించింది అనమాట గుణపాఠము. ఎందుకంటే లైఫ్లో ఎప్పుడూ నేను ఈ సొంతంగా ఫుడ్ తయారు చేయడమైనా, వండుకొని నేనే క్యారేజ్ ప్యాక్ చేసుకొని డ్యూటీకి వెళ్ళి రావాలి, మళ్ళీ వంట చేసుకోవాలి, ఇలాగ ఎప్పుడు నా లైఫ్లో అనేది జరగలేదు. ఎందుకంటే నాకు ఇంతకుముందు వంట అనేది అస్సలు రాదు, ఆ విషయం మా అమ్మకు తెలుసు. ఎందుకంటే అన్నానంటే ఒకప్పుడు మా అమ్మ కట్టెల పొయ్యి మీద వండేదనమాట. నేను వండుతాననేసి మా అమ్మ గ్యాస్ అయితే కొన్నదనమాట. గ్యాస్ కొన్నది కానీ ఒక్కరోజు నేను వండేసి మా అమ్మకి పెట్టాననేసి అసలు ఏ రోజు లేదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను వండేసరికి కదా మా అమ్మ నా వీడియోలు చూసి నీవే వండుతున్నావురా అనేసి నాకైతే క్వశ్చన్ మార్క్ అయితే వేసింది. నేను చేసే వంటలు ప్రతి వంట అయితే యూట్యూబ్లో చూసుకునే చేశాను. నేను యూట్యూబ్ని తప్పు అనేసి నేను అనట్లేదు, నాకు యూట్యూబ్ అయితే బాగా హెల్ప్ అయ్యింది. మేము ఇక్కడ రష్యా వచ్చిన తర్వాత అయితే అందరికీ అపార్ట్మెంట్లో ఒక రూమ్కి ఇద్దరు చొప్పున అయితే ఇచ్చారు. మా రూమ్లో అయితే నార్త్ ఉంటాడు కాబట్టి వాడు అంతగా నాన్ వెజ్ అనేది తిన్నాడు కాబట్టి వాడు సపరేట్గా, నేను సపరేట్గా వంట చేసుకున్న వాళ్ళము. నేను ఇక్కడికి వచ్చి వంటలు నేర్చుకున్నప్పుడు అయితే కొత్త కొత్తగా అయితే ఇంకా నెక్స్ట్ ఇంకేటి వండాలి, ఇంకేటి వండాలి ఇదే ఆలోచన అయితే ఉండేదన్నమాట స్టార్టింగ్ వంటలు చేసేవారికి. ఇంకా మొత్తానికైతే ఈ పన్నీర్ వీడియో అయితే కంప్లీట్ అయితే అయ్యింది. పన్నీరు చేసేటప్పుడు పాలు ఇరిగితే చూడు, నెక్స్ట్ వచ్చే ఒక హ్యాపీనెస్ అనేది ఉంటుంది అనమాట, ఏదో సాధించామనేసి. నేను ప్రతి వీడియోలో రష్యాలో ఉన్నాను, రష్యాలో ఉన్నానని చెప్పాను కదా. నా వీడియోలో కొందరు చూసి కామెంట్ చేశారనమాట, రష్యాలో ఏం చేస్తున్నావు, ఏం వర్క్ చేస్తున్నావు అనేసి. అంటే ఒక ఇద్దరు ముగ్గురు అయితే నాకైతే కామెంట్ చేసి అడిగారు. నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానన్నమాట, ఏ వర్క్ చేస్తున్నానో ఏంటని అనేసి. ఇంకా నా కోసం స్టోరీ చెప్పాలంటే, నేను చిన్నప్పటి నుంచి బయటే చదువుకున్నాను. బయట అంటే అవుట్ ఆఫ్ కంట్రీ కాదు, మా ఊర్లో కాకుండా పక్క ఊర్లో అయితే చదివేవాడిను. అయినా ఉంటుంది కదా, ఏ కన్నతల్లికైనా తన కొడుకు బాగుండాలని, బాగా చదవాలనేసి. అలాగనేసి మా అమ్మ కూడా నాకు మా ఊర్లో చదివించకుండా బయట ఊర్లో అయితే చదివించింది అనమాట. ఇంకా అలాగనే బయట చదువుకొని నాకు బయట ఉండడం అలవాటు అయిపోయింది. నేను 4వ క్లాస్ నుండి 10వ క్లాస్ వరకు అయితే మా ఊర్లో కాకుండా బయటే చదువుకున్నాను. తర్వాత అయితే 11, 12 అయితే మా ఊరి దగ్గర అయితే నేనైతే స్టడీ అయితే చేశాను. ఇంకా మా అమ్మ కల ఏంటంటే, నా కొడుకు బాగా చదువుకోవాలి, మంచి జాబ్ తెచ్చుకోవాలి, మంచి పేరు తెచ్చుకోవాలి అనేసి మా అమ్మ అయితే కల అయితే ఉండిపోయింది. కల అయితే నెరవేర్చాను కానీ ఇంకా నా కల అయితే నెరవేరలేదు. ఎందుకంటే నేను అనుకున్నాను ఊర్లో ఫ్యామిలీ దగ్గర వండుకొని పని చేసుకొని ఇంటికి రావడం అలా అనుకున్నాను. అస్సలు అలా జరగలేదు. ఇంకా నా లైఫ్లో చాలా దుర్ఘటన సంఘటనలు అయితే జరిగాయి. బట్ చెప్పుకోలేము, ఏటి చేద్దాం.